Pratidhwaniకి స్వాగతం. కష్టపడి సంపాదించడమే కాదు, ఆ కష్టార్జితాన్ని భద్రంగా కాపాడుకోవడం కూడా ముఖ్యమే. కానీ ఆ మాటే మిథ్య అవుతోంది సైబర్ నేరాల ఉధృతిలో. వందల నుంచి వేల కోట్ల రూపాయలకు చేరుతున్న సైబర్ మోసాల్లో ప్రజల జేబులు గుల్లగుల్లవుతున్నాయి. కేవైసీ పేరిట మోసాలు మొదలు డిజిటల్ అరెస్టులతో దడ పుట్టించడం వరకు చెలరేగిపోతున్నారు సైబర్ నేరస్తులు. గంటల వ్యవధిలో జీవితాలను రోడ్ల మీదకు తెచ్చేస్తున్నారు. కొన్నిసార్లు సైబర్ ఫోరెన్సిక్ నిపుణుల్ని సైతం ఆశ్చర్యపరిచేలా ఉంటున్నాయి ఈ నేరాలు. సామాన్యులే కాదు, ఉన్నత చదువులు చదువుకున్న వారు, IT ఉద్యోగులు బాధితుల్లో ఉండటమే విస్తుపోయేలా చేస్తోంది. మరి ఈ మోసాల నుంచి మనల్ని మనం కాపాడుకోవడం ఎలా? ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు సూర్య కొత్త గారు, సైబర్ సెక్యూరిటీ నిపుణులు, అలాగే సాయి సతీష్ గారు, ఇండియన్ సర్వర్స్ CEO. సూర్య గారు, మీతో మొదలెడదాం. సార్, సైబర్ నేరాల్లో మరీ ముఖ్యంగా చూస్తే ఆర్థికపరమైన మోసాలు తీవ్రంగా కలవరపెడుతున్నాయి. వాటి బారిన పడి ప్రజలు అసలు ఎన్ని రకాలుగా నష్టపోతున్నారండి?
etv ప్రేక్షకులకి నమస్కారం. ఈ సైబర్ క్రైమ్ అనేది మన దైనందిక జీవితంలో ఒక భాగం అయిపోయింది. రీసెంట్గా నిన్న మొన్న వచ్చిన రిపోర్ట్ చూస్తే ప్రతి నెలకి అంటే ఈ 2024లో చూసుకుంటే ఈ 8 నెలల్లోనే 80,000 కేసులు అనేవి మన Telangana లో రిజిస్టర్ అవడం జరిగింది. సో మంత్కి 10,000 కేసెస్ అనేవి రిజిస్టర్ అవుతా. నాకు తెలిసి దీనిలో రెండు మెయిన్ ప్రాబ్లమ్స్ అండి. ఒకటి, ఎవరైతే మోసపోతున్నారో వాళ్ళకి దీని మీద క్లియర్ అవగాహన లేకపోవటం. రెండోది, ఈ మోసాలు అనేది ఈ సైబర్ క్రైమ్ లేకముందు, డిజిటల్ యుగం లేకముందు కూడా మోసాలు వచ్చాయి. ప్రలోభాలు అనేది గురి చేసి, రకరకాల ప్రలోభాలు అనేది గురి చేసి, అంటే జాబ్ అని కానివ్వండి, లేకపోతే మీరు ఇంట్లో నుంచే పని చేయండి మీకు డబ్బులు ఇస్తామని కానివ్వండి, మ్యాట్రిమోనీ సైట్లు అని కానివ్వండి, లేకపోతే ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ కానివ్వండి, ఇలా అవన్నీ చెప్పి మోసం చేయటం అనేది అది ఒక సైడ్ ఆఫ్ సైబర్ క్రైమ్. రెండోది బెదిరించటం, బెదిరింపులకు పాల్పడటం. ఈ మధ్య మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా డిజిటల్ అరెస్ట్ అని మీకు ఫోన్ చేసి మీ దగ్గర ఒక ప్యాకెట్ వచ్చింది మీ పేరు మీద, దాంట్లో డ్రగ్స్ ఉన్నాయి, లేకపోతే మీ అకౌంట్ మనీ లాండరింగ్ లింక్ అయి ఉన్నాయి, ఇలా చెప్పి చేసే సైబర్ క్రైమ్ ఒకటి. సో ఈ రెండు మెయిన్ కారణాలని నేను భావిస్తున్నానండి ఇండియా. అంటే న్యూస్ ఛానల్, మీలాంటి న్యూస్ ఛానల్సే కాదు, పోలీస్ వారు కూడా పత్రికల ద్వారా, టీవీల ద్వారా వీటి గురించి ఎడ్యుకేట్ చేస్తున్నారు. బట్ ఆ ఎడ్యుకేషన్ అనేది కంప్లీట్ గా ఇంకా లాస్ట్ పర్సన్ వరకు రీచ్ అయిందని నేను అనుకోను. అందుకనే ఈ Telangana గవర్నమెంట్ కానీ, అంటే Telangana గవర్నమెంట్ ఈ సైబర్ క్రైమ్ రికవరీలో, సైబర్ క్రైమ్ ఫైట్ లో ఇండియాలోనే నెంబర్ 1 స్థానంలో ఉంది.
యా.
బట్ అలాగని కంప్లీట్ గా అంటే పర్సంటేజ్ చూసుకుంటే 50% కూడా రికవర్ చేస్తున్నట్టు లేదు. అంటే ఇంకా టైం పడుతుంది, ఇదంతా ఈజీ విషయమే కాదు. ఇంకొకటి ఏంటంటే మోస్ట్ ఆఫ్ the ఈ సైబర్ క్రైమ్ చేసే పోలీస్ ఆఫీసర్లు వాళ్ళందరికీ ట్రైనింగ్ ఉన్నా సరే, బట్ యాక్చువల్ గా ఈ కంప్యూటర్ సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉండి ఈ సైబర్ గురించి, ఈ సైబర్ నేరాల గురించి, ఈ సైబర్ సెక్యూరిటీ గురించి బాగా తెలిసిన వాళ్ళని కూడా ఒక సపరేట్ యూనిట్ పెట్టాలని నేను Telangana గవర్నమెంట్ కోరుతున్నాను.
కొన్ని సందర్భాల్లో సైబర్ ఫోరెన్సిక్ నిపుణులు కూడా ఆశ్చర్యపోతున్నారు ఈ జరిగే వ్యవహారాలు చూస్తే.
అట్లీస్ట్ వాళ్ళు ఈ సైబర్
ఎలా జరుగుతున్నాయండి ఇవన్నీ?
అబ్సల్యూట్లీ అంటే ఈ సైబర్ వారియర్స్ అని ఒక కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చారు. అంటే స్టూడెంట్స్ తీసుకొని ఇవన్నీ ట్రాక్ చేయటము, అసలు సోషల్ మీడియాలో ఎక్కడెక్కడ ఏం స్కామ్లు ఉన్నాయి. మనకేంటంటే అండి, మన కర్మ ఈ పోలీసు వరకు వచ్చేటప్పటికి ఆల్రెడీ డబ్బులు పోతున్నాయి. ఆ ప్రియంటివ్ గా కొంత సైబర్ వారియర్స్ టీమ్ పెట్టి మనమే డీకాయిస్ లాగా అసలు ఏమేమి సోషల్ మీడియాలో ఏమేమి కొత్త కొత్త స్కీములు వస్తున్నాయి, అసలు ఏ నెంబర్ నుంచి వస్తున్నాయి, ఆ లెవెల్లో ప్రివెంటివ్ చేయకపోతే చాలా కష్టం అండి. అదొక ప్రివెంటివ్ చేయడం ఒకటి. ఇంకొక వ్యవస్థ కూడా ఎలా డెవలప్ అవ్వాలంటే, ఒక సైబర్ క్రైమ్ గురించి మనకి అవగాహన వచ్చిన తర్వాత ఆటోమేటిక్ గా అది అందరికీ ఎలా అప్డేట్ చేయాలి, అంటే మిగిలిన జనాభా కూడా అంటే కొంత చేస్తున్నారు. నెక్స్ట్ రోజు ఈనాడులో వస్తా ఉన్నాయి, ఇదిగో ఈ కొత్త తరహా క్రైమ్లు వస్తున్నాయి, నెక్స్ట్ రోజు వస్తున్నాయి. బట్ ఆ లోపే చాలా మంది బాధితులు అనేది తయారైపోతున్నారు. సో దానికి ప్రివెంటివ్ గా కమ్యూనికేషన్ సిస్టమ్ ఎలా పెట్టుకోవాలి, అప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కానివ్వండి, ఫేస్బుక్ లో కానివ్వండి, వాట్సాప్ లో కానివ్వండి, ఆటోమేటిక్ గా వెంటనే ఆ ప్లాట్ఫామ్ వాళ్ళని ఇమీడియట్ గా నోటిఫై చేసి వాళ్ళని బ్లాక్ చేసి వాళ్ళు అసలు కమ్యూనికేషన్ అంతా ఆటోమేటిక్ గా ఒక సైబర్ సెల్ లోకి వచ్చి ఎవరెవరితో కమ్యూనికేట్ చేస్తున్నారు వాళ్ళందరికీ ఆటోమేటిక్ గా, అంటే టెక్నాలజీ ఏజ్లో వాళ్ళు ఎంత ఫాస్ట్ గా ఉన్నారో మనం కూడా అంత ఫాస్ట్ గా ఉండగలం.
ఓకే, ఎలా అలర్ట్ అవ్వాలి? రైట్. యా, ఓకే.
అది.
సాయి సతీష్ గారు, Telangana సైబర్ సెక్యూరిటీ బ్యూరో ఇచ్చిన లెక్కల ప్రకారం చూస్తే ప్రతి గంటకు 3 లక్షలు, రోజుకి 67 లక్షల చొప్పున సైబర్ నేరస్తులు దోచుకుంటున్నారు. ఇందాక సార్ కూడా అదే చెప్పారు. దీనికి అసలు మెయిన్ రీజన్స్ ఏంటండి?
ప్రజల యొక్క అమాయకత్వం అండి. మొట్టమొదటిగా ఈజీ మనీకి అలవాటు అయిపోతుంది, చాలా మంది అలవాటు అవుతున్నారు. సో కేవలం కొంత డబ్బు ఇన్వెస్ట్ చేస్తే ఎక్కువ డబ్బులు వస్తాయని చెప్పి ఈజీ మనీ ద్వారా, తక్కువ కష్టం చేస్తే ఎక్కువ డబ్బులు వస్తాయని ఒక రకంగా ఏంటంటే ప్రజల కొంతమంది అమాయకత్వం, అలాగే అత్యాస. ఈ అత్యాస ఎలా ఉంటుందంటే మనకు కొన్ని బెట్టింగ్ అప్లికేషన్స్ జోలికి వెళ్ళటము, అలాగే కొన్ని రకాల లోన్ అప్లికేషన్స్ జోలికి వెళ్ళటం, ఒక అత్యాస లేదా అమాయకత్వం, ఈ రెండు ముఖ్య కారణాలండి ఇంతమంది డబ్బులు మోసపోతున్నారు అంటే. ముఖ్యంగా మనకి ఒక అవేర్నెస్ అనేది ఉండాలి. ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తుంటారు. ప్రతి రీల్ కూడా కొన్ని వేల నుంచి లక్షల లైక్లు వస్తున్నాయి. కానీ అదే ఇన్స్టాగ్రామ్ లో వాళ్ళు పెట్టే ఒక 10 సెకండ్ల నుంచి 30 సెకండ్ల వీడియోలో వాళ్ళ ఎంటర్టైన్మెంట్ తో పాటు సైబర్ క్రైమ్స్ రిలేటెడ్ గా, క్రైమ్స్ రిలేటెడ్ గా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎలా చేయాలి కాకుండా ఎలా మనం మోసపోకుండా ఉంటాము అనే వీడియోలు కనుక ఎక్కువగా చూస్తే వాళ్ళు మోసపోవడానికి తక్కువ ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఈ రోజుల్లో ఇంతమంది మోసపోతున్నారంటే అవేర్నెస్ లేకపోవటం, అత్యాస, అలాగే అమాయకత్వం వల్ల ఇంతమంది మోసపోతున్నారండి.
ఓకే సూర్య గారు, ఫోన్ చేసి పోలీసులను మాట్లాడుతున్నామంటూ బెదిరించి లక్షలు దోచేస్తున్న కేసులు ఈ మధ్య భారీగా పెరుగుతున్నాయి. అసలు వాళ్ళు ఎవరండి?
అంటే ఇది ఒక పెద్ద ఒక మాఫియా లాగానే, it's a financial mafia అండి. అంటే మెజారిటీ ఆఫ్ వీళ్ళంతా రాజస్థాన్ లో ఉంటారు. ఎందుకంటే భరత్పూర్ డిస్టిక్ అనుకుంటాము. ఎందుకంటే సైబర్ క్రైమ్ వాళ్ళు అక్కడ చాలా సార్లు వెళ్ళి ట్రై చేస్తా ఉన్నారు కూడా. అంటే ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను ఉదహరించదలుచుకున్నాను ప్రేక్షకులకి. జస్ట్ మనమే ఈటీవీలోనే ఒక 15 days క్రితం నేనే etv వాళ్ళకి ఒక చిన్న ప్రాబ్లము పంపించాను. పంపిస్తే వాళ్ళు కూడా వేశారు. ఒక రిటైర్డ్ ఆయనని, ఆయన దగ్గర 65-70 lakhs ఆయన సేవింగ్స్ మొత్తం ఒక జస్ట్ 10 minutes లో మొత్తం కొట్టేశారు. అంటే కాల్ చేసి మీరు మీ అకౌంట్ యూజ్ చేసి మనీ లాండర్ అవుతా ఉంది. ఆయన పాపం అప్పుడే ఒక రోజు ముందు నుంచి అమెరికా నుంచి వచ్చారట. అందరూ పోలీస్ డ్రెస్సులు వేసుకొని మీరు మనీ లాండరింగ్ చేశారు, మీ అకౌంట్లో నుంచి వచ్చినాయి, మిమ్మల్ని అరెస్ట్ చేస్తానికి సిబిఐ నుంచి ఫోన్ చేస్తున్నాం, మీ ఇంటికి బయలుదేరాము, మీరు సో అండ్ సో అడ్రస్ లో ఉంటున్నారు, మేము మీ ఇంటికి బయలుదేరాము అని చెప్పి, సరే ఆయన లేదండి నేను రిటైర్డ్ ఎంప్లాయీని, నేను ఏమీ చేయలేదని చెప్తే, అయితే మీరు ఒక పని చేయండి, మేము ఒక లింక్ పంపిస్తాము, మీ అకౌంట్ ఏదైతే ఉందో ఆ అకౌంట్ లో మనీ తీసేసి అకౌంట్ లో పెట్టండి టెంపరీగా, ఇంకా మనీ లాండరింగ్ జరగదంటే ఆయన అసలు చాలా, అసలు ఆయన ఇంకొక ఫోన్ కాల్ కూడా చేయనీయకుండా, దాన్ని మనం డిజిటల్ అరెస్ట్ అని పిలుస్తాం. ఏంటంటే మీకు ఫోన్ చేసి మీరు ఈ క్రైమ్ లో ఇరుక్కున్నారు, మీరు అర్జెంట్ గా ఇచ్చేయాలి, మీరు అర్జెంట్ గా ఇక్కడ డబ్బులు పంపించాలి, లేకపోతే అర్జెంట్ గా మీరు ఇక్కడ ఇది కట్టాలి, ఆ లింకులు పంపిస్తే మీరు ఫస్ట్ ఆ ఫోన్ కాల్ కట్ చేసేయండి, ఏం భయపడక్కర్లేదు, ఫోన్ కాల్ కట్ చేసేయండి ఇమీడియట్ గా మన సైబర్ క్రైమ్ పోలీసులకు వెంటనే ఫోన్ చేయండి. ఎందుకంటే పోలీసులు నిజంగా మిమ్మల్ని అరెస్ట్ చేస్తే మీకు తీరిగ్గా ఫోన్ చేసి పోలీస్ డ్రెస్సులు వేసుకొని మీకు వాట్సాప్ కాల్ చేయరు, మీ ఇంటికి వచ్చి డైరెక్ట్ గా మిమ్మల్ని లిఫ్ట్ చేస్తారు తప్పితే మీకు ఇట్లా ఫోన్ చేయరు. సో ఇది ఎంత తొందరగా అందరికీ అర్థమైతే అంత ఇంపార్టెంట్. పోలీసులని, కస్టమ్స్ అని రకరకాల ప్లేస్ లో ఇలా చేస్తున్నారు. పాపం ఆయన ఓటీపీ ఎవరికైనా ఇవ్వటానికి కూడా ఆయన పర్సనల్ గా వచ్చి ఓటీపీ ఇచ్చేంత ఓల్డ్ ఎంప్లాయీ, ఆయన లైఫ్ సేవింగ్స్, లైఫ్ అంతా కష్టపడిన లైఫ్ సేవింగ్స్ అంతా జస్ట్ ఒక 1 hour లో మొత్తం సేవింగ్స్ అయినా పోయినాయి. ఆ సైబర్ క్రైమ్ వాళ్ళు దాన్ని ఇన్వెస్టిగేట్ చేసే లోపల ఆ అకౌంట్స్ నుంచి ఇంకొక అకౌంట్స్ మారిపోవటము, ఆ అకౌంట్స్ నుంచి మళ్ళీ మన దేశం బయటికి కూడా డబ్బులు 10 నిమిషాల్లో కోట్ల రూపాయలు తరలించే అంత సిస్టమ్స్ ఆల్రెడీ ఈ దొంగలు అనేది ఆల్రెడీ ఈ సైబర్ క్రైమ్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళంతా అంత లెవెల్లో పెట్టారు కాబట్టి మీరు ఒకసారి డబ్బులు ట్రాన్స్ఫర్ అయితే పోలీసులు కూడా ఏం చేయలేరు. మీరు ఏదో పోలీసులు చేస్తారు అనుకున్నారు, పోలీసులు కూడా ఏం చేయలేరు. మేబీ కొంత ఒక 5% ఛాన్స్ ఏమన్నా ఉందేమో కానీ ఆల్మోస్ట్ 99% పోలీసులు కూడా ఏమి చేసే పరిస్థితులు కూడా దాటిపోయినాయి. సో అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీకు తెలియని వారికి మీరు డబ్బులు కనుక ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటే ఆ డబ్బులు అనేవి మీకు గ్యారంటీగా మళ్ళీ రావు. బెస్ట్ ఏంటంటే నెట్వర్క్ సిగ్నల్ సరిగ్గా లేదు అని చెప్పి ఫోన్ పెట్టేయండి, పోలీసులకు కాల్ చేయండి. ఏ నెంబర్ నుంచి వచ్చిందో ఆ నెంబర్ పోలీసులకు కాల్ చేయండి.
Right sir. Sai Satish గారు, నేషనల్ డేటాబేస్ ప్రకారం భారతీయులు ఏటా సైబర్ నేరాలతో కోల్పోతున్న మొత్తం చూస్తే 70,000 కోట్లు. రోజుకు నమోదవుతున్న కేసులు చూస్తే 6,000 వరకు ఉంటున్నాయి. అంటే ఇదే కొనసాగితే అసలు ఫ్యూచర్ ఏంటండి, ఊహించుకోగలమా?
యాక్చువల్గా మన భారతదేశం digital economy, cashless economy side move అవుతున్నాం. సో దీంట్లో చాలా వరకు ఒకప్పుడు అయితే దొంగతనాలు ఫిజికల్ లొకేషన్ లో జరిగేవి. ఇప్పుడు వర్చువల్ గా ఎవరు ఎక్కడ ఉంటున్నా, దొంగ ఎక్కడ ఉంటున్నా, డబ్బున్న వాళ్ళు ఎక్కడ ఉంటున్నా ఈ మధ్య దొంగతనాలు జరుగుతున్నాయి. ఇది రావటానికి వన్ ఆఫ్ the reasons ఏంటంటే భారతదేశం డిజిటల్ ఇండియా సైడ్ మూవ్ అవటం. ఫ్యూచర్ లో ఇంకా పెరుగుతూ ఉంటాయి. దీనికి తగ్గించుకోవాలి అంటే కేవలం ఒక రకంగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ బాగా పెంచుకోవాలి. మనకి ఫర్ ఎగ్జాంపుల్ చాలా మంది engineering college students, degree college students మ్యాండేటరీగా వాళ్ళు ఇంటర్న్షిప్స్ అనేవి చేస్తున్నారు. ఇప్పుడు సోషల్ ఇంటర్న్షిప్ అనేది సెకండ్ ఇయర్ లో చేస్తున్నారు అనమాట. ఈ విద్యార్థులను ఉపయోగించుకొని ప్రతి ఊర్లోనూ ప్రతి ఇంట్లోనూ ఒక డిజిటల్ సోల్జర్, ఒక రకంగా ఈ అవేర్నెస్ నోన్ పర్సన్, ఈ సైబర్ క్రైమ్స్ గురించి అవగాహన కలిగిన పర్సన్స్ ని ప్రతి ఇంట్లో కనుక ఈ స్టూడెంట్స్ ని మనం, ఈ ఫోర్స్ ని, మన భారతదేశానికి ఉన్న one of the most powerful source ఏంటంటే ఇండియన్ యూత్ ఉన్నారు. ఈ యూత్ ని ఉపయోగించుకొని ఈ భారతదేశంలో ఉన్న చాలా ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి కూడా ఈ సైబర్ క్రైమ్ అవేర్నెస్ కనుక మనం చేర్చగలిగితే చాలా వరకు కంట్రోల్లోకి వస్తాయి. ఇది ముఖ్యంగా అందరూ కూడా ఒకటి గుర్తుంచుకోవాలి, cybercrime.gov.in. ఎప్పుడైతే మనం మోసపోయాము అని గ్రహిస్తామో వెంటనే cybercrime.gov.in అనే వెబ్సైట్ లో కనుక రిపోర్ట్ చేస్తే చాలా వరకు రికవర్ అవ్వడానికి ఆప్షన్స్ ఉంటాయి. అలాగే ఇంకొక నెంబర్ కూడా చెప్తానండి, 1930, 1930. సైబర్ క్రైమ్ జరిగిన వెంటనే ఏదైనా ఫైనాన్షియల్ ఫ్రాడ్ ఏదైనా జరిగితే వెంటనే ఈ నెంబర్ కనుక డయల్ చేస్తే కొంతవరకు రికవర్ అవ్వడానికి ఆప్షన్స్ ఉంటాయి. ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ప్రతి ఒక్కరికి కూడా తెలియాలి. అందరికీ 100 తెలిసినట్టే ఇలాగా 1930 cybercrime.gov.in లో రిపోర్ట్ చేయాలి అని అవగాహన ఉండాలి. సో ఈ రోజుట్లో ఒక పానీపూరి తీసుకుంటున్నా, లేకపోతే మనం చిన్న కొనుగోలు తీసుకుంటున్నా, మనం పేటిఎం చేస్తున్నాము లేదా ఏదో ఒక యూపీఐ ట్రాన్సాక్షన్స్ చేస్తున్నాము. అందరికీ కూడా ఈ అవగాహన ఉంటే అసలు ఎన్ని రకాల అటాక్స్ జరుగుతాయి, సైబర్ క్రైమ్స్ ఎన్ని రకాలు ఉంటాయి, ఎన్ని రకాలుగా మోసం చేస్తున్నారు అన్నది అవేర్నెస్ కనుక మనం క్రియేట్ చేయగలిగితే చాలా వరకు మనం సేఫ్ జోన్ లో ఉంటామండి.
రైట్. మీరు అన్నట్టు అంటే ఇంటింటికి కాకపోయినా దానికి సంబంధించిన రీల్స్ చేస్తూ ఉంటే కూడా జనాల్లో తొందరగా అవేర్నెస్ వస్తుంది. Right sir.
ఆ రీల్స్ కూడా బాగా పెంచాలి. ఇప్పుడు స్టూడెంట్స్ ప్రతి ఒక్కళ్ళ చేతుల్లో కూడా మొబైల్ ఉంటుంది. బాత్రూమ్కి వెళ్తున్నప్పుడు కూడా చేతిలో మొబైల్ తీసుకుని వెళ్తున్నారు. ఈ ఒక ఆల్మోస్ట్ వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా 3 నుంచి 4 గంటలు, మినిమం 3 గంటలు కూడా వాళ్ళు టైం ఇన్వెస్ట్ చేస్తున్నారు మొబైల్లో. సో ఇలాంటి వాటి మీద కనుక మనం ప్రమోట్ చేస్తే, అక్కడ కనుక ప్రమోట్ చేస్తే వాళ్ళకి అవేర్నెస్ అనేది క్రియేట్ అవుతుంది.
Right sir.
యాక్చువల్గా 2 రకాల గురువులు ఉంటారు. ఒక గురువు డబ్బులు తీసుకోకుండా సైబర్ క్రైమ్ అవేర్నెస్ నేర్పిస్తారు, సైబర్ ఎక్స్పర్ట్ వాళ్ళు. ఇంకొక గురువు క్రైమ్ చేసి డబ్బులు తీసుకొని పాఠం నేర్పిస్తాడు, అతనే సైబర్ క్రిమినల్. ఈ సైబర్ క్రిమినల్ చాలా వరకు డబ్బులు తీసుకొని వాళ్ళకి పాఠం నేర్పిస్తారు.
రైట్.
కానీ ఆ డబ్బులు చార్జ్ చేస్తే చాలా ఎక్కువ చార్జ్ చేస్తుంటారు అన్నమాట సైబర్ క్రిమినల్స్. వాళ్ళు కూడా ఒక రకంగా చూస్తే గురువులే. కానీ ఎంత కాస్ట్, what cost అన్నట్టుగా ఈ సైబర్ క్రిమినల్స్ బారిన పడకుండా ఉండాలి అంటే సైబర్ రిలేటెడ్ గా సైబర్ క్రైమ్ అవేర్నెస్ సెషన్స్ ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి.
Right sir. సూర్య గారు, ఉద్యోగాల పేరిట వలవేసి ఆర్థికంగా దోచుకోవడమే కాకుండా విదేశాల్లో బానిసలుగా కూడా మార్చుతున్న దారుణాలు కూడా వెలుగు చూస్తున్నాయి. మరి వీటి విషయంలో ఎలాంటి అవగాహన అవసరం? వాళ్ళు ఎలా రెస్పాండ్ అవ్వాలి అసలు?
అంటే ఉద్యోగాల పేరు మీద జాబ్స్ అని చెప్పి సైబర్ నేరాలు చేయడం అనేది ఆల్మోస్ట్ లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి జరుగుతుందండి. అంటే ఈ సైబర్ క్రిమినల్స్ ఏంటంటే మీరు ఆ జాబ్ పోర్టల్స్లో డేటా కలెక్ట్ చేస్తారు, మీకు ఇట్లా ఈమెయిల్స్ పంపిస్తారు, ఇంట్లో నుంచి పని చేయండి, 5 గంటలు పని చేయండి, మీకు ఎంత డబ్బులు వస్తాయి అని అలా అలా చెప్పి డేటా కలెక్ట్ చేస్తారు. సో ఈ డేటా కలెక్ట్ చేసి జాబ్ పేరు మీద చేసే మోసాలు ఒకటి. అంటే ఈ జాబ్ చేయండి అని ఇనీషియల్గా ఒక 2-3 రోజులు డబ్బులు ఇచ్చి, 4 రోజుల నుంచి మీరు ఎంత డిపాజిట్ చేయండి, అంత డిపాజిట్ చేయండి అని చెప్పడం ఒక తరహా మోసం. అంటే అందరు గమనించాల్సి ఏంటంటే మీరు జాబ్ చేస్తే వాడు ఉద్యోగం ఇచ్చిన కంపెనీ వాళ్ళు మీకు డబ్బులు ఇవ్వాలి, కానీ మీరు వాళ్ళకి డబ్బులు కట్టక్కర్లేదు. ఎవరన్నా డబ్బులు అడిగారంటే ఒకటికి 10 సార్లు ఆలోచించాలి. రెండోది, మీరు చెప్పినట్లుగా ఈ జాబ్ వేరుతో మోసం చేసి విదేశాలకు తీసుకెళ్తాం ఇదంతా జస్ట్ I think 3 weeks ago అనుకుంటాను. ఇథియోపియాలో అడిస్ అబాబాలో మన హైదరాబాద్ నుంచే జాబ్ అని చెప్పి తీసుకెళ్ళి వాళ్ళ చేత సైబర్ క్రైమ్ చేయిస్తున్నారు. అంటే ఎవరైతే అక్కడ యూనిట్ రన్ చేస్తున్నారో వాళ్ళ దగ్గర ఆల్రెడీ డేటా ఆల్రెడీ ఉంది. అసలు హైదరాబాద్లో కానీ ఇండియాలో కానీ ఎవరైతే లగ్జరీ కార్స్ కొన్నారు, లేకపోతే లగ్జరీ ఐటమ్స్ కొన్నారు, వాళ్ళ డేటా అనేదండి ఈ కంపెనీ వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కోవటము, తస్కరించటము, ఇలా రకరకాల ఎందుకంటే వాళ్ళకి డేటా కావాలంటే ఎవరి ఎవరి మీదనైతే సైబర్ క్రైమ్ చేస్తే మనకి డబ్బులు వస్తాయి అనేది కూడా వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ కొంతవరకు ఉంటుంది. అంటే ఇండియాలో మనం ఇండియన్ గవర్నమెంట్ వాళ్ళు PDP personal data protection act అని పెట్టినా సరే దాని మీద అవగాహన చాలా మందికి లేదు. దాని ఎన్ఫోర్స్మెంట్ కూడా ఆల్మోస్ట్ లేదు. ఎన్ని కంపెనీల వాళ్ళని మన అసలు పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళని ఈ పర్సనల్ డేటా ప్రొటెక్షన్ యాక్ట్ ఉల్లంఘించారని చెప్పి పెద్ద పెద్ద ఫైన్ వేసిన ఇది కూడా వినలేదు లాస్ట్ 2-3 ఇయర్స్ లో. మీరు చూసుకుంటే లాస్ట్ ఇయర్ మన సైబరాబాద్ పోలీసులే ఆల్మోస్ట్ 80 crores email address కానివ్వండి, ఫోన్ నెంబర్స్ కానివ్వండి, డేటా స్పూఫ్ చేశారు. అంటే బ్యాంకుల నుంచి కొన్నారు, డిఫరెంట్ వేరియస్, అంటే అది డేటా అగ్రిగేటర్ అనమాట. ఇట్లా చాలా చాలా వాళ్ళ దగ్గర నుంచి డేటా కొని వాళ్ళు మిగిలిన వాళ్ళందరికీ అమ్ముతున్నారు అనమాట. సో ఈ విధంగా మన అన్నిటికన్నా మన మొదటి స్టెప్ ఏంటంటే మన ఫోన్ నెంబర్లు, మన ఈమెయిల్ అడ్రస్లు, మన బ్యాంక్ అకౌంట్లు ఇష్టం వచ్చినట్టు ఇవ్వకూడదు. పాన్ కార్డులు, ఆధార్ కార్డులు చాలా చాలా జాగ్రత్త పెట్టుకోవాలి. ఆ పాన్ కార్డులు, ఆధార్ కార్డులు వాళ్ళు కూడా ఎవరైతే మన పాన్ కార్డు యూజ్ చేస్తున్నారు లేకపోతే చెక్ చేస్తున్నారు, మనకు ఆటోమేటిక్గా మన మొబైల్కి నోటిఫికేషన్ వచ్చేంత వరకు మన ఇండియన్ గవర్నమెంట్ వాళ్ళు పెట్టారు. అంటే అందరికీ అవగాహన లేకపోవడం ఒకటి. రెండోది ఏంటంటే ఎవరైతే ఈ ఇండియన్ హైదరాబాద్ పిల్లలు ఆ ఇథియోపియాలో దొరికి వాళ్ళు ఇండియన్ ఎంబసీకి ఫోన్ చేసి మమ్మల్ని ఇట్లా సైబర్ క్రైమ్ చేయమని, అంటే తెలుగులో మాట్లాడే వాళ్ళు వాళ్ళకి కావాలి. సో వీళ్ళు వెళ్ళి అక్కడ తెలుగులో మాట్లాడి మీరు ఇందాక చెప్పినట్టుగా డిజిటల్ అరెస్ట్ కానివ్వండి, లేకపోతే ఈ కొత్త కొత్త ఈ సైబర్ క్రైమ్ చేయటానికి మన పిల్లల్నే తీసుకెళ్లి వాడుతున్నారు.
వాడుతున్నారు.
అంటే అవునండి, ఇథియోపియాలో ఈ మధ్య వచ్చిన యాక్చువల్ గా majority of the cyber crime call centers అన్ని 1-2 ఇయర్స్ క్రితం వరకు అంతా ఢిల్లీలోనే ఉండేవి. మన Telangana సైబర్ క్రైమ్ కానీ మెనీ ఆఫ్ దెమ్ చాలా వరకు షట్ డౌన్ చేశారు. మనం పేపర్లో చూస్తూనే ఉంటాము. మీరు చూస్తే దాంట్లో పనిచేసే మెజారిటీ ఆఫ్ the పిల్లలు మన తెలుగు పిల్లలే.
Okay.
మన తెలుగులో మనల్ని మోసం చేసే పిల్లలు మన పిల్లలే.
రైట్.
అది కూడా అది మన కర్మ అనుకోవాలో ఏమనుకోవాలో కూడా తెలియదు.
Okay sir.
So అది ఇలాంటి ఈ సైబర్ క్రైమ్ లో ఇరుక్కున్నారంటే ఎవరైనా పిల్లలు ఈ ప్రోగ్రామ్ చూస్తే ఎవరన్నా మీకు జాబ్ ఉంది ఢిల్లీలోనో లేకపోతే ఇంకో దేశంలోనే అక్కడికి వెళ్ళి మీరు సైబర్ క్రైమ్ చేయమంటే మీరు గ్యారంటీగా మీ జీవితాన్ని, మీరు ఇంకొకరి జీవితం పాడు చేయటం కాదు, మీ జీవితాన్ని కూడా పాడు చేయటం.
రైట్. నాశనం చేసుకో.
ఎందుకంటే మెజారిటీ ఇవన్నీ ఈ చైనీస్ కంపెనీలు కానీ వీళ్ళన్నీ ఏంటంటే అసలు ఎవరు ఆపరేట్ చేస్తున్నారో తెలియదు. ఆ company Aadhaar కార్డులు ఎవరన్నా తెలీదు.
Yeah! Okay sir.
మీరు అక్కడ సిచ్యువేషన్ లో ఫిజికల్ గా ఉండేది మీరు కాబట్టి మీరు అరెస్ట్ అయ్యి మీ జీవితం పాడు చేసుకోవడం తప్పితే ఏమి లేదు.
Right sir.
So ఒకటికి రెండు సార్లు ఇవన్నీ జాగ్రత్తగా చూసుకొని ముందు స్టెప్ వేయమని నేను మన తెలుగు ప్రజలు కోరుకుంటున్నాను.
Okay sir. Sai Satish గారు, సైబర్ నేరాల్లో నష్టపోయిన కారణంగా కాపురాలే కూలిపోతున్న సంఘటనలు కూడా మనం చూస్తున్నాం. ఇటీవల బాగా పెరిగినాయి, వ్యాపారాలు కూడా మునిగిపోతున్నాయి. వీటి నుంచి రక్షణ ఎలా అంటారు?
ముఖ్యంగా ఎప్పుడైతే వాళ్ళు పోగొట్టుకున్నారు, మనీ పోగొట్టుకున్నారు అని చెప్పి తెలుస్తుందో, ఇమ్మీడియేట్‌లీ వెంటనే వాళ్ళు రిపోర్ట్ చేయాలండి. పోలీసులకి వాళ్ళు ఎంత లేట్‌గా రిపోర్ట్ చేస్తారో వాళ్ళకి రికవరీ అవ్వడానికి కూడా అవకాశాలు అంత తక్కువుంటాయి. సో, ఇమ్మీడియేట్‌లీ ఎప్పుడైతే బిజినెస్ చేసే వాళ్ళైనా ఇంట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ పేర్లతోటి కూడా చాలా మంది మోసపోతున్నారు. ఇలా దాదాపు ఒక 40 రకాల పైనే, 40 రకాలకు పైనే మోసాలు జరుగుతున్నాయి. వర్క్ ఫ్రమ్ హోమ్ పేరుతో కావచ్చు, ఇంటర్న్‌షిప్ పేర్లతో కావచ్చు, లేదా జాబ్ ఆపర్చునిటీస్ పేర్లతో కావచ్చు, మ్యాట్రిమోనీ వెబ్‌సైట్‌లో కావచ్చు, లేదా డిజిటల్ అరెస్ట్ పేరుతోటి కావచ్చు, ఫేక్ కస్టమర్ కేర్ నంబర్స్ లేదా ఫేక్ ఈ కామర్స్ వెబ్‌సైట్స్. మనకి ఫేస్‌బుక్‌లో ఒక మంచి అడ్వర్టైజ్‌మెంట్ వస్తుంది. తక్కువ డబ్బులకే ఒక రూ. 5000 శారీ కేవలం రూ. 500కే, రూ. 1000కే అని కనిపిస్తుంది. లేదా ఫర్నిచర్, బైక్స్, ఐఫోన్ ఇలా తక్కువ డబ్బులకే అని చెప్పి ఫేక్ ఈ కామర్స్ వెబ్‌సైట్ యాడ్‌లు వస్తుంటాయి. ఇలా కనిపించే ప్రతీదీ నమ్మటం మానేయాలి. ఇంటర్నెట్‌లో కనిపించే ప్రతీదీ నిజం కాదు. చాలా మంది డేటా ఎంట్రీ జాబ్స్ కోసం స్టూడెంట్స్ మోసపోతున్నారు. ఇలా బిజినెస్ చేసేవాళ్ళు, ఇంట్లో ఉండేవాళ్ళు చాలా మంది కనిపించే ప్రతీదీ నమ్మటం మానేయాలి. మనం ఏదన్నా ఒకటి ఇంటర్నెట్‌లో చూసినప్పుడు థింక్. ఈరోజు ఏఐ వచ్చింది. Artificial intelligence. దీని ద్వారా ఫేక్‌గా వీళ్ళు ఇమేజెస్ క్రియేట్ చేయగలుగుతారు. వాయిస్ క్లోన్ చేయగలుగుతారు. అలాగే ఆర్టికల్స్ క్రియేట్ చేయగలుగుతారు. అంతా కూడా ఫేక్‌గా క్రియేట్ చేయగలుగుతారు.
రైట్.
అందుకే ఏదన్నా మనం ఇంటర్నెట్‌లో నమ్మటానికి ముందు, ఏదైనా ఒకటి షేర్ చేయడానికి ముందు we have to think. THINK. T అంటే ట్రూవా కాదా చెక్ చేసుకోవాలి. కనిపించే ప్రతీది కూడా మనం వర్క్ ఫ్రమ్ హోమ్ పేరుతోటి రోజుకి రూ. 200 నుంచి రూ. 7000 సంపాదించొచ్చు. కనిపించిన వెంటనే నమ్మేస్తాం. లేదా ఒక ఫిషింగ్ రిలేటెడ్ ఒక మెయిల్ వస్తుంది, మెసేజ్ వస్తుంది. మీ వాట్సాప్ ఈ రోజు అప్డేట్ చేసుకోండి. మీకు రకరకాల స్మైలీస్, ఎమోజీస్ యాడ్ అవుతాయి. మీ ప్రెజెంట్ ఉన్న వాట్సాప్ అన్‌ఇన్‌స్టాల్ చేసుకొని లింక్ ద్వారా న్యూ వాట్సాప్ ఇన్‌స్టాల్ చేసుకొని అంటారు.
అంటే ఇవన్నీ కూడా అసలు సామాన్యుల కంటే కూడా బాగా చదువుకున్న వాళ్ళు, IT ఉద్యోగులే ఎక్కువ మంది ఉంటున్నారు.
లేదా మేము స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి
ఈ నేపథ్యంలో అసలు ఎవరికి వాళ్ళు వ్యక్తిగత స్థాయిలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పండి.
ముఖ్యంగా వాళ్ళైతే కనిపించే ప్రతీదీ నమ్మటం మానేయాలండి. ఇంటర్నెట్‌లో కనిపించే ప్రతీదీ, వినిపించే ప్రతీదీ నిజం కాదు. ఈ రోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల కనిపించే చాలా వరకు ఫేక్‌లొస్తున్నాయి. అందులో ఏపీకేస్ కనిపించే ఏపీకేస్ డౌన్‌లోడ్ చేసుకోకూడదు. వాట్సాప్‌లో నుంచి అన్నోన్ లింక్స్ మీద క్లిక్ చేయకూడదు. ఓటీపీలు ఎవరికీ షేర్ చేయకూడదు. CVV numbers, debit card numbers, credit card numbers ఎవరికీ షేర్ చేయకూడదు. అలాగే పాస్‌వర్డ్స్ కూడా మల్టిపుల్ పాస్‌వర్డ్స్ పెట్టుకోవాలి. ఒక ఈమెయిల్‌కి ఇచ్చిన పాస్‌వర్డ్, సేమ్ పాస్‌వర్డ్ వేరే వెబ్‌సైట్‌లకు వాడకూడదు. అట్లాగే నెట్ బ్యాంకింగ్ డీటెయిల్స్ ఎవరికీ షేర్ చేయకూడదు. ఒకవేళ షేర్ చేస్తే ఇమ్మీడియేట్‌లీ పాస్‌వర్డ్స్ అప్డేట్ చేసుకోవాలి. వాళ్ళకి సంబంధించిన నెట్ బ్యాంకింగ్ పాస్‌వర్డ్స్ అప్డేట్ చేసుకోవాలి. కాంప్రమైజ్ అయిన కంప్యూటర్లలో వాళ్ళు యాక్టివిటీ చేయకూడదు. అది కాంప్రమైజ్ అయిందా లేదా ఎలా తెలుసుకోవాలనుకుంటే ఇమ్మీడియేట్‌లీ వాళ్ళ దాంట్లో ప్రాసెస్ ఎక్స్‌ప్లోరర్ లేదా అప్డేటెడ్ యాంటీ వైరసెస్ వాడితే చాలా వరకు ఉత్తమం. మొబైల్‌లో కూడా వేరే వాళ్ళ మొబైల్స్‌లో మనం మన ట్రాన్సాక్షన్స్ చేయకూడదు. అందులో కీ లాగర్స్ ఉండే అవకాశాలుంటాయి. ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా సైబర్ హైజీన్ అన్నది ఫాలో అవ్వాలి. ఈ సైబర్ హైజీన్ కనుక వాళ్ళు ఫాలో అయితే చాలా వరకు సురక్షితంగా ఉంటారు.
Okay.
ప్రతిదీ నమ్మకూడదు. THINK, T అంటే ట్రూవా కదా చెక్ చేసుకోవాలి. హెచ్ అంటే హెల్ప్ఫుల్ మెసేజ్ అయితే షేర్ చేయాలి.
Okay.
I for inspiring message అయితే షేర్ చేయాలి. ఎన్ అంటే నెససరీ. బిఫోర్ మనం ఏదైనా ఒక మెసేజ్ షేర్ చేయడానికి ముందు నెససరీ అయితే షేర్ చేయాలి. K kind, K for kind, kind message అయితే షేర్ చేయాలి. ఇలా కాకుండా కనిపించే ప్రతిదీ ఇంటర్నెట్ లో నమ్మకూడదు.
Okay.
ఆఫర్లు వస్తున్నాయనో, బెట్టింగ్ యాప్స్ అనో, ఇంకెవరో గెలుచుకున్నారనో, మొన్న ఒక చూశాను, మన అమితాబ్ బచ్చన్ గారు రోజుకి దాదాపు 1.5 లక్షలు సంపాదిస్తున్నారట ఒక బెట్టింగ్ యాప్ మీద. యాక్చువల్ గా Website ఫేకే, అమితాబ్ బచ్చన్ గారికి దానికి సంబంధమే లేదు.
Conclude చేయండి sir.
ఇలాంటివన్నీ కూడా ఫేక్ గా క్రియేట్ చేస్తుంటారు. సో కనిపించే ప్రతిదీ నమ్మటం మానేయండి.
Thank you very much sir. Surya గారు, సతీష్ గారు ప్రతిధ్వని చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలండి. ఇది నేటి ప్రతిధ్వని. నమస్తే.